మానవుని శరీరం అంటేనే ఒక అద్భుతాల యొక్క ఆవిష్కారంగా చెప్పుకోవచ్చు. మన శరీర ఆకృతిని నిలబెడుతూ, మన శరీరం యొక్క బరువును మోస్తూ, అలాగే మన శరీరంలో ఉండేటువంటి నాడీ వ్యవస్థను కాపాడటంలో ఎంతో కీలక పాత్ర పోషిస్తోంది మన యొక్క వెన్నెముక. మన వెన్నుముకలో ఎముకలు, డిస్కులు, కీళ్ళు, నరాలు, ఈ కండరాల యొక్క సామూహిక నిర్మాణంతో కూడినటువంటి ఈ వెన్నుపూస యాభై సంవత్సరాల వయస్సులోపు వారిలో మెడ భాగంలో, అలాగే యాభై సంవత్సరాలు పైబడినటువంటి వారిలో నడుము కింద భాగంలో అరుగుతున్నట్టుగా, బలహీనపడుతున్నట్లుగా తెలుస్తోంది. బరువు మోయటానికి, నడవటానికి తోడ్పడేటువంటి వెన్నుపూసలు వయస్సుతో పాటు బలహీనపడుతున్నాయి. కొంతమందికి సరైన భంగిమలో నిలబడటంలో కానీ, సరైన భంగిమలో కూర్చోవటం కానీ ఉండకపోయినట్లయితే వెన్నుపూస సమస్యలు వస్తున్నాయి. విపరీతమైనటువంటి బరువు ఎత్తడం, అధిక పని ఒత్తిడి, ఈ ఊబకాయం వల్ల కూడా వెన్నుపూస సమస్యలకు దారితీసేటువంటి అవకాశం ఉంది. అలాగే జన్యు నిర్మాణ వ్యవస్థలో లోపాల కారణంగా శరీరంలో ఏదైనా ప్రేరేపిత అంశాలకు కనుక గురైనట్లయితే వెన్నుపూస సమస్యలకు దారితీసేటువంటి అవకాశం ఉంది. సాధారణంగా చాలామందికి వెన్నెముకకు లేకపోతే నడుముకి ఏదైనా దెబ్బ తగిలినప్పుడు సరైన చికిత్స తీసుకోకపోవడం వల్ల దీర్ఘకాలిక వాపు కారణంగా ఈ ఎముకల నిర్మాణాన్ని బలపరిచేటువంటి డిస్కులు లేకపోతే కార్టిలేజ్లో మార్పులు సంభవించి నరాల మీద, రక్తనాళాల మీద ఒత్తిడి పడేటువంటి అవకాశం ఉంది. అలాగే దీర్ఘకాలిక మానసిక ఒత్తిడి కూడా ఈ సమస్యకు దారితీయవచ్చు. ఆందోళన వల్ల కూడా ఈ వెన్నెముక సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే హార్మోన్ల అసమతుల్యత వల్ల, అలాగే కొంతమందికి పోషక పదార్థాల లోపాల వల్ల, అలాగే కొంతమందికి శరీరానికి తగినంతటువంటి కాల్షియము, విటమిన్ డి అందకపోవడం వల్ల ఈ ఎముకలు త్వరగా అరిగేటువంటి అవకాశం ఉంది. ఈ మధ్యకాలంలో మనం గమనించినట్లయితే మన జీవనశైలి మారిపోయింది. కూర్చుని చేసేటువంటి ఉద్యోగాలు ఎక్కువైపోయాయి. సరైనటువంటి శారీరక శ్రమ లేకపోవడం వల్ల, కుర్చీకి అతుక్కుపోవడం వల్ల కూడా ఈ సమస్యలు రావచ్చు. అలాగే ఊబకాయంతో బాధపడుతున్నటువంటి వాళ్ళలో, అలాగే థైరాయిడ్ సమస్యలు ఉన్నటువంటి వాళ్ళలో, అలాగే మధుమేహంతో బాధపడుతున్నటువంటి వాళ్ళలో జీవక్రియల యొక్క అసమతుల్యతల కారణంగా కూడా ఆర్థరైటిస్ వచ్చేటువంటి అవకాశం ఉంది. స్త్రీ జన్యు నిర్మాణ తత్వం వల్ల కూడా వారిలో వెన్నుపూస సమస్యలు తలెత్తే అవకాశాలు ఉంటాయి. అలాగే టీబీ వల్ల, స్పాండిలైటిస్ వల్ల, ఆస్టియోపోరోసిస్ వల్ల అలాగే ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే చాలా అరుదుగా గర్భాశయ సమస్యల వల్ల కానీ, లేకపోతే మూత్రపిండాల్లో రాళ్ల వల్ల కానీ, లేకపోతే తరచుగా వచ్చేటువంటి మూత్రనాళాల ఇన్ఫెక్షన్ల వల్ల కానీ, లేకపోతే కణితులు వంటివి ఏర్పడటం వల్ల కానీ వెన్నుపూస సమస్యకు దారితీయవచ్చు అని చెప్పి తెలుస్తోంది.
ఈ వెన్నుపూసలో డిస్క్ పక్కకు జారినప్పుడు అది వెన్నుపూసను నొక్కేటువంటి అవకాశం ఉంది. దీనివల్ల నొప్పి మొదలవుతుంది. ఆ నొప్పి కాస్త మెడ ప్రాంతంలో కనుక నొక్కినట్లయితే చేతులకు పాకుతుంది, నడుము ప్రాంతంలో నొక్కినట్లయితే కాలు లాగేటువంటి అవకాశం ఉంది. నడుము నొప్పి తీవ్రంగా ఉండి నడుము ఎటువైపు కదిల్చినా, ఆఖరికి వంగినా, కూర్చున్నా, నడిచినా నొప్పి తీవ్రత పెరుగుతూ ఉన్నట్లయితే అశ్రద్ధ చేయకుండా వైద్యుల్ని కలవాలి. మరి ఈ వైద్యులు వెళ్ళి వద్దకు వెళ్ళినప్పుడు వాళ్ళు పరీక్షలు చేయడంతో పాటుగా రోగ నిర్ధారణతో పాటుగా శరీరంలో జరుగుతుండేటువంటి నష్టాలను గుర్తించేందుకు కూడా కొన్ని రకాల పరీక్షలు చేస్తూ ఉంటారు. ఎక్స్రే చేస్తూ ఉంటారు, సిటీ స్కాన్ సూచిస్తూ ఉంటారు, ఎంఆర్ఐ సూచిస్తూ ఉంటారు. అలాగే టోటల్ విటమిన్ డి పరీక్ష, సిబిపి వంటి పరీక్షలు కూడా చేయిస్తూ ఉంటారు. అలాగే నరాలకు సంబంధించినటువంటి ఈఈజీ పరీక్ష, అలాగే రక్తనాళాలకి సంబంధించినటువంటి డాప్లర్ స్టడీలు, ఏఎన్ఏలు, ఆర్ఏలు వంటి ఇతర పరీక్షలు కూడా చేయిస్తూ ఉంటారు. మరి ఈ వెన్నుపూస సంబంధించినటువంటి సమస్యల బారిన పడకుండా ఉండాలి అంటే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కువసేపు కూర్చోవటం కానీ నిలబడటం కానీ తప్పనిసరి అయినటువంటి పరిస్థితుల్లో సరైన భంగిమని ఏర్పరచుకోవాలి. అలాగే ఎక్కువసేపు అలా కూర్చుని ఉండిపోవడం కాకుండా లేచి నాలుగు అడుగులు వేసి అటు ఇటు తిరుగుతూ ఉండాలి. అలాగే కూర్చునేటువంటి కుర్చీ వెన్నుముకకు తగినంతటువంటి ఆధారాన్ని ఇస్తుందో లేదో చూసుకోవాలి. కొంతమంది ఎక్కడ పడితే అక్కడ నిద్రపోతూ ఉంటారు. ఇలాగా కుర్చీలో నిద్రపోకూడదు. తల కింద వాడేటువంటి టెక్కా కానీ దిండు కానీ ఎంత తక్కువగా ఉంటే అంత మంచిది. ప్రతిరోజు మానకుండా వ్యాయామం చేయాలి. నడవడం ఎంతో మంచిది. అలాగే కాల్షియం, విటమిన్ డి, ఫాస్ఫరస్, ప్రోటీన్లతో కూడినటువంటి పౌష్టికాహారం తీసుకోవాలి. అలాగే ఎముకలను బలహీనపరిచేటువంటి మద్యపానానికి, ధూమపానానికి అటువంటి అలవాట్లకు దూరంగా ఉండాలి. శారీరక మరియు మానసిక ఒత్తిడిని ఎంత వీలైతే అంత తగ్గించుకోవడం మంచిది. అన్ని వయస్సుల వారు కూడా ఉదయం వేళలో సూర్యరశ్మిలో కొంత సమయం గడపడం మంచిది. ఆకుకూరలు, కాయగూరలు, పండ్లు, పాలు ఇటువంటి పోషక పదార్థాలను తీసుకోవడం చాలా మంచిది. ఏది ఏమైనా వెన్నుపూస సమస్యలు కనుక బాధిస్తూ ఉన్నట్లయితే అశ్రద్ధ చేయకుండా వైద్యుల్ని కలవాలి.